చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకోటి ఏంటంటే గత ప్రభుత్వంలో ఒక పిల్లకే వేసేవారు, ఇప్పుడు ఇద్దరు పిల్లలకి పడ్డాయి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సంతోషమే కదండి. అప్పుడు ఒక పిల్లలకే ఇచ్చేవారు, ఇప్పుడు ఇద్దరు పిల్లలకి ఇస్తున్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామన్నారు. అదే గుడ్ న్యూసే కదండి. ఆ ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం చాలా బెటర్ అండి.
తల్లికి వందనం అనేది చాలా మందికి ఉపయోగపడుతుందండి. కూటమి ప్రభుత్వంలో ఇది చాలా సంతోషకరమైన విషయం అండి. ఇది
మా ఇంట్లో ముగ్గురు ఉన్నారు సార్, ముగ్గురికి వచ్చాయి సార్ డబ్బులు. మాకు మెసేజ్లు వచ్చాయి, ముగ్గురికి పడ్డాయి అని. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. పిల్లలకి బుక్స్, డ్రెస్సులు, షూలు చాలా బాగుంది సార్. హ్యాపీగా ఉన్నాం సార్. పరిపాలన మాత్రం చాలా బాగుంది. బాబు గారు వచ్చిన తర్వాతే బాగుంది సార్.
మనవళ్ళకి ముగ్గురికి కూడా డబ్బులు పడినాయి. అందరూ హ్యాపీగా ఇదవుతున్నారు. అతని పరిపాలనకి అయితే ఏమీ డోకా లేదు. మళ్ళీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలని అందరూ ఇదిగా కోరుకుంటున్నారు.
చాలా బాగుందండి చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా బాగుంది. ఇన్నాళ్ళైతే మాత్రం చాలా అన్యాయం జరిగేది. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, జనాలు ప్రశాంతంగా ఉన్నారు.